హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఎప్పట్లానే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, కొంతమంది అడిగారు, అక్క ఎందుకు అసలుకి నువ్వు ఛానల్ పెట్టి ఒక నెల రోజులు కూడా కాలేదు, ఏంటక్క ఈ గొడవలు అని చెప్పేసి అని. వాళ్ళకేందంటే అడుగుతున్నారు కాబట్టి, నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి నేను చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఏంటంటే బాగా బతుకుతున్నా ఓర్చుకోలేరు. కొంతమంది ఏంటంటే ఆ అమ్మాయి పని ఏందో ఆ అమ్మాయి చేసుకుంటుంది, మనకెందుకు అనుకొని వెళ్ళేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఆహా ఎందుకు బతకాలి అని చెప్పేసి అని బురద జల్లేవాళ్ళు ఉంటారు. నాకు బురద జల్లేవాళ్ళే ఎదురయ్యారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను నా వీడియో పెట్టిన కాడి నుంచి నేను ఎవరిని ఎక్కడా తప్పుగా మాట్లాడిందే లేదు. కాకపోతే కష్ట సుఖాలు అంటావా అందరికీ ఉంటే నేను అయ్యే మాట్లాడుతూ ఉన్నాను. నేను బావా బామ్మర్ది అని చెప్పేసి అని వీడియో పెట్టాను ఫ్రెండ్స్. దానికి వాళ్ళకి తగిలొచ్చింది. వాళ్ళకి తగిలొచ్చి వాళ్ళు ఏం చేశారంటే, ఫస్ట్ ఫోన్ చేసి అమ్మ ఏంది ఇట్ట పెట్టేవు అని అంటే సరిపోయేది. చేయటం చేయటమే ఫోను, మేము అడకదెంగే వాళ్ళంలే అని అంటున్నారు. నాకు ఎవరైంది తెలియలేదు. ఇప్పుడు అది కొత్త నెంబరు, వాళ్ళ నెంబర్ కూడా నా దగ్గర లేదు. వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంటే ఆహా వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళే కదా ఫోన్ చేసింది అని అనుకునేదాన్ని. ఫోన్ చేసి ఏం వీడియో పెట్టావు నువ్వు, ఏం వీడియో పెట్టావు అని అంటున్నారు. నాకు వాళ్ళు తెలీదు. తర్వాత ఎప్పుడైతే పొలం అన్నారో అప్పుడే నాకు ఆహా వీళ్ళు వీళ్ళే కదా అని చెప్పి నాకు తెలిసింది. ఇక్కడ ఏంటంటే కొంత మామూలుగా పొలం వ్యవహారం ఏందక్క అంటే, వాళ్ళకి స్టార్టింగు కోపం ఎక్కడొచ్చిందంటే పొలం దగ్గర వచ్చింది ఫ్రెండ్స్. నేను చెప్పేది వినండి. ఆ పొలం అయితే మా అమ్మది. మా నాన్న ఏంటంటే మా అమ్మకి ఉంటుందని చెప్పేసి అని కొనిపించాడు అనమాట వినుకొండ సైడు. కొనిపిస్తే ఆ పొలం ఏంటంటే ఇంకా ఆడ ఎవరు వేసేవాళ్ళు లేరు. మా పెద్ద అక్కయ్య వాళ్ళని అడిగింది మా అమ్మ, పొలం వేసుకుంటారా అంటే మేము వేసుకోము, వద్దమ్మా ఆడపోయి ఎవరు ఉంటాంలే అని అంది మా పెద్ద అక్కయ్య. ఇంకా మాకు పొలం పనులంటే అలవాటు లేదు. ఇంకా మా అమ్మ ఏమనుకుందంటే ఎందుకు ఇంకా ఆడపిల్లలే కదా అక్కడ పోయి ఎవరు వేస్తారులే పొలం, అమ్మేస్తే పోద్ది కదా అని చెప్పేసి అని మా అమ్మ అనుకుంది. అనుకున్న తర్వాత ఏం జరిగిందంటే అమ్ముతామని కూడా అసలు నాతో చెప్పలేదు ఫ్రెండ్స్. అమ్ముతాము ఈ పొలం కూడా అమ్మాలమ్మాయి అని కూడా చెప్పలేదు. నాతో ఏం చెప్పిందంటే బుక్కు ఏదో పాస్ బుక్ ఏదో రాలేదమ్మాయి, ఆ పుస్తకం తర్వాత వచ్చింది, ఆన్లైన్ చేపియాలంట, నాకు తెలియదు కదమ్మా, నువ్వు మీ ఆయన వెళ్ళి ఆన్లైన్ చేపియండి అని చెప్పింది ఫ్రెండ్స్. సరేనని చెప్పేసి అని నేను మా ఆయన వెళ్ళి అది వినుకొండ వెళ్ళి ఆన్లైన్ చేయించాం. అసలు అది ఎక్కడో ఎట్టుంటుంది అంటే మన ఊరు కాదు కదా, మన ఊరు అయితే మనకు తెలిసిద్ది, మాకు తెలియదు. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగితే ఏముంది లెక్క అది ఈజీగా చేస్తామని చెప్పేసి అంటే సరేనని వెళ్ళాము. ఆన్లైన్ అయిపోయింది. ఆన్లైన్ అయిపోయిన తర్వాత ఇంక మా అమ్మ అందప్పుడు పొలం అమ్ముతామమ్మాయి అమ్ముదాము అని అంది. సరే ఆమె ఇష్టం అది ఫ్రెండ్స్, ఆమె పొలం ఆమె ఇష్టం, ఆమె అమ్ముకుంటానన్నా మనం చేసేది ఏం లేదు, ఉంచుకుంటానన్నా మనం చేసేది ఏం లేదు, సరే నీ ఇష్టం అని చెప్పేసి అన్న. నేను చేసింది ఒక్కటే ఫ్రెండ్స్, ఆ పొలం ఆన్లైన్ చేపించడమే నేను చేసింది. అప్పుడు ఆన్లైన్ చేపించి వచ్చిన తర్వాత నాకు ఫోన్లు చేసి నాకు తిట్టడం కూడా అయిపోయింది. అప్పుడు తిట్టారు.
నేనేందంటే సరే వాళ్ళు ఏదో బాధలో ఉండారులే అని చెప్పేసి అని. నాకు ఇక్కడ ఒకటి అర్థం కానిది ఏంటంటే ఫ్రెండ్, ఆమె పొలం అమ్మాలనుకున్నది నాకు తెలియదు, వీళ్ళు కొనాలనుకున్నది నాకు తెలియదు. వాళ్ళు వీళ్ళు చుట్టాలి, మరి మాట్లాడుకోవచ్చు కదా ఫ్రెండ్. ఇప్పుడు పొలం ఏందత్తా మాకు ఇస్తానన్నావు కదా, మరి పరాయి వాళ్ళకి ఇచ్చేదేంది, ఎంతైతే అంత మేము ఇస్తామని చెప్పేసి అని వాళ్ళు ఏమని అడగలేదు. ఏమా వాళ్ళకి చెప్పలేదు అమ్ముతున్నానని. అది చెప్పిందో చెప్పలేదో మనకు తెలియదు కాబట్టి, వాళ్ళు అడిగారో అడగలేదో నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడదలుచుకోలే. కాకపోతే ఇక్కడ నేను ఆన్లైన్ చేయించానని చెప్పేసి అని నన్ను నా భర్తని తిడుతున్నారు. అందుకనే నేను వాళ్ళ మీద రివర్స్ అవుతుంది, తిడుతున్నారు. అది తిట్టే బదులేందో ఉంది కదా, అడిగి అమ్మాయి నేను ఇట్ట పొలం అమ్ముతున్నాను, మరి మీరు ఎవరికన్నా కావాలా ఏందని ఆమెమో అడిగాను అంటుంది. నేను అడిగాను, వాళ్ళు 2 లక్షల కంటే ఎక్కువ లేదు ఇక్కడ పొలం అని అంటున్నారు అని చెప్పేసానేమో ఆమె అంటుంది. వీళ్ళేమో మమ్మల్ని అసలు అడగలేదని వీళ్ళు అంటున్నారు. అలాంటప్పుడు అది మీరు మీరు చూసుకోవాలి. నేనేం చేశాను, నేను పొలం ఆన్లైన్ చేపించటమేనా నేను చేసిన తప్పు? అయినా ఒకటి నాకు తెలియక అడుగుతాను, ఆమె పొలము ఆమె ఇష్టము, మేమేందంటే ఇంకా కూతురం కాబట్టి మరి ఆన్లైన్ చేపించమంటే మేము ఆన్లైన్ చేయించాము, దానికి తప్పు పట్టాల్సిన అవసరం మీకు లేదు కదా, మమ్మల్ని తప్పు పట్టాల్సినంత అవసరం లేదు. ఆ ఉంది కాబట్టి మరి ఆ రేటుకి, మరి అప్పుడైనా కానీ మరి ఆ రేటుకే మేము ఇస్తాము, మాకు తెలియకుండా ఎందుకు అమ్ముతున్నావు అత్త, మరి ఆ పొలం ఏంటని మీరు అడిగితే ఇచ్చేదే కదా. మీరేమో తక్కువకు రావాలని మీరు చూశారు. కొనకుండానే ఎవరితోనో చెప్పారంట మేము పొలం కొన్నాము అని. ఆమెకు అది బాగా దెబ్బ తగిలింది ఫ్రెండ్స్. ఆమె ఏమనుకుంటుందంటే కొనకుండానే నేను కొన్నాను అని అన్నారు, నాకు రేటు రానికుండా చేస్తున్నారు వీళ్ళని ఆమె మనసులో పడింది. ఆమె మనసులో పడి నేను అమ్ముకుంటాను అని అనుకుంది. అసలు వాళ్ళు ఎవరు కొన్నారో కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, ఆమె పొలం ఎవరు కొన్నారో కూడా నాకు తెలియదు. కానీ ఇంకా దానికేంది తప్పుగా మాట్లాడుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఇంక వాళ్ళు ఏంటంటే ఇంక అది కచ్చి కడుపులో పెట్టుకొని ఇంక అప్పుడు ఆంచి పలకటాలు అవి లేవు. సరే వాళ్ళు పలకనప్పుడు మనం ఏంట్లే పలికేదని నేను ఇన్వాల్వ్ కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అమ్ముకుందామా, కొంది ఇంకొకళ్ళు, అది మనం చెప్పలేము, అది ఆమె డబ్బులు. ఇంకా అది అంతవరకు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అది వాళ్ళకి మనసులో పడింది. రెండోది వచ్చేసి మా అమ్మ పొలం అమ్ముకున్న తర్వాత ఆమె మేమేమన్నామంటే, అమ్మ నిన్ను ఎవరు చూస్తారో వాళ్ళకే ఇచ్చుకో, ముందుగా నువ్వు ఎవరికి మాకు ఆడపిల్లలకని చెప్పే నేను. అది వాస్తవం. అది చెప్తే ఇంకా ఆమె ఏదో పావులా బేడ వడ్డీలకి ఇచ్చుకుంటే ఆమె బతుకు ఆమె బతుకుతుంది ఫ్రెండ్స్. బతుకుతుంటే ఏమన్నారు, డబ్బులన్నీ తీసుకొని పొలం అమ్మిచ్చేసి డబ్బులన్నీ తీసుకొని ఆమెను నెట్టేసిందని కామిచ్చారనమాట. ఇవి ఇప్పుడు మనిషి ప్రాణం పోతే చెప్పలేం, మనిషి బతికే ఉంది కాబట్టి అమ్మ మీరు వచ్చి అడగండి, అత్త డబ్బులు ఎవరికి ఇచ్చావు నువ్వని ఆమె చెప్పిద్ది సమాధానం, సరేనా? నోరు ఉంది కదా అని చెప్పేసి అని అడ్డదిట్టంగా మాట్లాడితే దానికి దేవుడు కూడా మెచ్చడనమాట. ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తున్నాను, ఆమె పొలం అమ్ముకున్న తర్వాత ఆమె డబ్బుల్లో నేను రూపాయి కూడా ముట్టుకోలే.
రూపాయి కూడా ముట్టుకోలే. ఎందుకంటే నా కష్టం ఏందో నాకు చాలు, ఒకళ్ళ డబ్బుల మీద నేను ఆశపడను కూడా. తర్వాత వచ్చేసి మెట్ల కిందకి నెట్టేసిందని మాట్లాడింది. నువ్వు చూసావా నేను మెట్ల కిందకి నెట్టాను? ఆమె దర్జాగా బతుకుతుంది కమ్మగా, ఆమె దగ్గర ఉండే ఎంతో కొంత డబ్బులు మక్కాయి వాళ్ళకి ఇచ్చుకుంటుంది. మక్కాయి వాళ్ళు మేము చూస్తామన్నారు. వాళ్ళ తిప్పలేదో వాళ్ళు పడుతున్నారు. మేం బాగానే ఉండం. మీకెందుకు అంత కడుపులు నొప్పి? మీకెందుకు అంత ఆమె ఏమైనా వచ్చి చెప్పిందా నన్ను మెట్లు? ఒకవేళ చెప్పిందేమో, ఆమె చెప్పే మనిషే, నేను కూడా ఒప్పుకుంటున్నా, చెప్పిందేమో. చెప్పినప్పుడు మరి మీరు అడగొచ్చు కదా, మరి డబ్బులు ఆ అమ్మాయికి ఇచ్చేవా ఇయ్యలేదా అని చెప్పేసి అని అడగొచ్చుగా. అడగకుండా నోరుందని చెప్పి అడదడ్డంగా వాగితే సరిపోదు కదా. దిగబెత్తున ఫ్రెండ్స్, మేము ఇద్దరం అక్క చెల్లెలమి ఇల్లు కట్టుకున్నాం. మా పెద్ద అక్కాయికి వగదించేశారు. మేమిద్దరం అక్క చెల్లెలు ఏంటంటే పక్క పక్కన ఉన్నాం. ఇప్పుడు పెద్దమ్మాయి ఉండ పొజిషన్లో ఆమె ఉండాలి, ఎందుకంటే ఇంటికి పెద్దది కాబట్టి. దిగవెత్తున ఉండకూడదు కదా తల్లి. అందుకని చెప్పేసి ఆమె ఒక రూమ్ కట్టుకొని ప్రశాంతంగా ఆ రూమ్లో బతుకుతుంది. వీళ్ళకేంది అంత కడుపులు నొప్పి? వీళ్ళకేందంటే పొలం అమ్మలేదని చెప్పేసి అని, పొలం ఇయ్యలేదని చెప్పేసి అని ఆన్లైన్ చేయించింది నేనే కాబట్టి నా మీద పెట్టుకున్నారు. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, మీరు ఎన్ని పెట్టుకున్నా ఏం చేసినా అర్థమైందా, అది అయిపోయింది. పొలం ఇప్పుడు అమ్మటం ఆమె అయిపోయింది. అది జరిగి కూడా 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు అడుగుతుంది, జరుగుతుంది. ఇప్పుడు ఆ పొలం తీసుకొచ్చి ఇప్పుడు పెట్టి కదిలించుకొని తగాద పెట్టుకోవాలని అనుకుంటే పైన దేవుడు అనేవాడు చూస్తుంటాడు. నాకు జనం అండలేకపోవచ్చేమో, కానీ నాకు దేవుళ్ళ అండ మనస్ఫూర్తిగా చెప్తున్నా, దేవుళ్ళ అండ నాకు ఎప్పుడూ ఉంటుంది. మనం ఉచితార్థంగా ఒకళ్ళనంటే దేవుడు అనేవాడు పైన చూస్తూనే ఉంటాడు. దెబ్బ మనుషులు కొట్టిన దెబ్బైనా మర్చిపోతాం, దేవుడు కానీ కొట్టాడంటే దెబ్బ జీవితంలో మర్చిపోలేం. అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను మీ జోలికి రానప్పుడు మీరు నా జోలికి రామాకండి, సరేనా? నా బతుకు నేను బతుకుతున్నా. మీ దగ్గరికి వచ్చి దేహే ఒక రూపాయి ఇయ్యండి అని నేను అడగలేదు. మీరు పెట్టండి అమ్మా అని నేను అడగలేదు. మీరేదన్నా పొలం గురించి మాట్లాడుకోవాలన్నా చేసుకోవాలన్నా మనిషి బతికే ఉంది. మీ అత్త దగ్గరికి రాండి, మీరు మాట్లాడుకోండి ఆ పొలం గురించి ఏంది అని నేను ఇన్వాల్వ్ కాను. ఎందుకంటే అది పొలం నాకు సంబంధం లేదు, అది నాది కాదు. అర్థమైందా? దాని గురించి నన్ను అడగాల్సిన అవసరం లేదు. మీరు ఈ వీడియోలు వంకబెట్టుకొని ఆ పొలం తెత్తి తగా కదిలించుకొని పెట్టుకోవాలనుకుంటే ఇంక నేను చేయగలిగింది ఏం లేదు, సరేనా? ఇది క్లారిటీ ఇచ్చేనే అనుకుంటున్నా మీకు. మళ్ళీ ఇది కానీ ఇంకోసారి కానీ రిపీట్ అయ్యి నాకు నేను పెట్టే వీడియోల్లో నేను అందరి గురించి పెడుతున్నా, ఒక మీ గురించి ఇంకొకళ్ళ గురించి అని కాదు, నేను ప్రతి వీడియో పెడుతున్నా. ఎందుకంటే ఆడవాళ్ళు కష్ట సుఖాలు అని పెడుతున్నాను, బంధుత్వం గురించి అన్ని వీడియోలు పెడుతున్నాను నేను. అది మాకు తగిలి వచ్చింది, ఇది నాకు తగిలి వచ్చింది అని చెప్పేసి అని మళ్ళీ వేరే రకంగా ఫోన్లు చేసి మళ్ళీ ఇంకో రకంగా నాతో ఆడుకోవాలని చూస్తే మాత్రం నేను అసలు ఊరుకోను. అర్థమైందా? నేను పెట్టే వీడియోలో కాల్ మీకు తగిలి వచ్చినాయి అనుకో, మూసుకొని ఉండండి అంతే. నేను జనం గురించి పెడుతున్నాను, లోకం మీద జరిగే గురించి పెడుతున్నాను. ఏం ప్రత్యేకంగా మీ వ్యవహారాలు తీసుకొచ్చి పెట్టట్లేదు నేను. లోకం మీద ఎన్ని జరగట్లేదు. చేనులు దొంగతనం చేస్తున్నారు. నిన్న వీడియో పెట్టాను, చేనులు దొంగలు ఉండారు, ముసలోళ్ళు ఉండారు, జాగ్రత్త అని. అది మిమ్మల్ని అన్నట్టేనా? మిమ్మల్ని అన్నట్టేనా? అది కాదు కదా. లోకం మీద జరిగేయే నేను చెప్తున్నా, అంతేగాని మీ గురించి నేను చెప్పట్లా. నోరుందని చెప్పేసి అని అట్టంటే అట్ట మాట్లాడితే తర్వాత ఇబ్బంది పడేది మీరే, అర్థం చేసుకోండి. ఓ ఎవరో ఏదో మనల్ని రెచ్చగొడుతున్నారు, మనం రెచ్చిపోతున్నాం అనుకుంటే కోలుకోలేని దెబ్బ నేను కొట్టకపోయినా దేవుడు చూస్తానే ఉంటాడు. ఖచ్చితంగా చెప్తున్నా, దేవుడు కొడతాడు. అందుకని నా జోలికి రామాకండి. నేను మీ జోలికి రాలేదు కదా, నేను మీ జోలికి రానప్పుడు మీరు నా జోలికి రామాకండి. వీడియో అనేది నేను పెడతానే ఉంటా, తీసేయటాలు, డిలీట్ చేయటాలు, పెట్టకుండా ఉంటాలు అసలు లేవు. నేను యూట్యూబ్ పెట్టుకుంది ఎందుకు? నేను ఒక రూపాయి డబ్బులు సంపాదించుకోవాలి నేను అని పెట్టుకున్నా. మీకు భయపడి నేను ఏమన్నా వీడియో డిలీట్ చేయాలా ఏంది? ఏం మాట్లాడుతున్నారు? నన్ను కదిలించుకోవద్దు. నేను మీ జోలికి రావను కాబట్టి మీరు నా జోలికి రామాకండి. ఈ వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది, అందుకనే చెప్తున్నాను. ఇంకింతటితోటి మీరు సైలెంట్గా ఉండారనుకో, నేను సైలెంట్గా ఉంటా. లేదు అని అంటే ఇంకా నేను ఏం చేయలేను. నాకు వస్తాయి బూతులు, బీభత్సంగా వస్తాయి అసలు నాకు ఇంకా వస్తాయి, నాకు ఇంకా ఎక్కువ బూతులు. అందాక తెచ్చుకోమాకండి. నేనేందంటే ఒక సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి నాకంటూ ఏంటంటే సరే ఒక 100 మంది అయినా నా సబ్స్క్రైబర్ ఉండారు కాబట్టి నేను వాళ్ళకి చెప్పాలి కాబట్టి నేను గౌరవంగా వాళ్ళకి చెప్పుకుంటున్నా. అర్థమైందా? ఒక సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఆ సోషల్ మీడియానే వాళ్ళ కుటుంబం. కుటుంబంలో ఎన్ని కష్టాలు వస్తా పోతుంటాయో ఈ బ్యాడ్ కామెంట్స్ కూడా అంతే, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. వాటి గురించి నేను పట్టించుకోను. కాబట్టి ఎవరైనా సరే ఇష్టం లేదనుకో మీరు చూడమాకండి వీడియో. మీకు తగిలొస్తున్నాయి అనుకున్నప్పుడు మీరు నెట్టేసేయండి పైకి, చూడమాకండి. అంతేగాని నోరుందని ఎట్టంటే అట్ట మాట్లాడితే మాత్రం కరెక్ట్గా ఉండదు. అది ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఇంకా వాళ్ళు మన జోలికి రాకుండా ఉంటే నేను వాళ్ళ జోలికి వెళ్ళను, వాళ్ళు నా జోలికి వస్తే మాత్రం ఇంకా మరి నేను వెళ్ళాలిగా. అంటే మనం అంత గాంధీ తాతలాగా అంత మంచోళ్ళమైతే కాదు కదా. నేనైతే అంత మంచిదాన్ని, అంత గాంధీ తాతలాగా ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప చూపించే అంత టైప్ అయితే నేను కాదు ఫ్రెండ్. నేను ఒకళ్ళ జోలి పోను, ఒకళ్ళు నా జోలికి వస్తే ఒప్పుకోను. నేనైతే ఇదే ఫ్రెండ్, నేనైతే ఇంకెట్నే ఉంటా. ఎందుకంటే మన వల్ల తప్పు లేనిది అసలు బాధపడే ఇదే లేదు ఫ్రెండ్స్. అందుకనే అంటున్నాను. మళ్ళీ అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి. మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.